అందరికీ నమస్కారం. మే పదమూడవ తారీఖున మీరందరూ కూడా ఉదయమే వెళ్ళి ఓటు వేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిలోనూ నిండు మనసుతో రావాలి. ఎందుకంటే ఏ విధంగా కష్టపడి ఒక పొత్తు కోసం Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు కలిసి ఒక మంచి నాయకత్వం ఇస్తే మన రాష్ట్రానికి మేలు జరుగుతుందని భావించారు. అందులో మనందరం కూడా భాగస్వాములం. దయచేసి ఆలోచించండి, ఒక మంచి నిర్ణయం తీసుకోండి. JanaSena Party అభ్యర్థులు నిలబడిన ప్రతి చోట అద్భుతం విజయం సాధించే విధంగా మీరు సహకరించండి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు పోటీ చేసే ప్రతి ప్రాంతంలో కూడా మన జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా సహకరించి వాళ్ళ విజయం కోసం మీరందరూ తోడ్పడతారని, ఈ బాధ్యత మీరందరూ కూడా మన భవిష్యత్తు కోసం మీరు ఆలోచించండి. ఎందుకంటే ఈ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలు చేసింది సంక్షేమం కాదు, సంక్షోభం. దాన్ని అధిగమించి మన అభివృద్ధి పందాలో ముందుకెళ్ళాలంటే మన నాయకుడు Pawan Kalyan గారి నాయకత్వంలో ఒక మంచి ప్రభుత్వాన్ని మనం ముందుకు తీసుకెళ్ళి విలువలతో కూడిన రాజకీయాలు చేసి ప్రతి ఒక్కరిని మనం ప్రభావితం చేసే విధంగా, వారితో పాటు వారి కుటుంబ సభ్యులకి మనం అండగా నిలబడే విధంగా JanaSena Party తరఫున మనందరం కూడా నిలబడి మన రాష్ట్రంలో ఒక మార్పు తీసుకొద్దాం. దానికి మీ అందరూ కూడా సహకరించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.